అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరికైతే రైతు భరోసా రాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి అంశాలను తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. లెక్కలతో సహా నేను మీ ముందుకు వస్తానని కూడా చెప్పిన, నిన్ననే ఒక వీడియోలో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిన. రైతు భరోసాకి సంబంధించిన వీడియోలో అనిల్ తప్పకుండా ఉంటాడు, ఆయన కనబడతాడు, ఆయన వంతు కృషి చేస్తా ఉన్నాడు రైతు భరోసా రైతులకు రావడానికి, ఆయన కూడా తన వంతు ప్రశ్నిస్తా ఉన్నాడు. రైతుగా రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో లెక్కల తడకా ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన. గతంలోనే ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు రైతు భరోసా ఇచ్చినప్పుడు మనం లెక్కలు చెప్పినాం. ఇంతమందికి రైతు బంధు వచ్చింది, గిన్ని మండలాలకు వచ్చినాయి, దాదాపు ముప్పై రెండు జిల్లాలకు రైతు భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. దాంట్లో లెక్కలు పత్రాలన్నీ కూడా మనం ముందుకు తీసుకొచ్చినాం. సుమారు మనం ఇచ్చినటువంటి లెక్క, గతంలో మేము ఇచ్చినటువంటి లెక్క కూడా నేను ఒకసారి మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. అదేంటంటే డీటెయిల్స్ కూడా ఇచ్చినాం, ఫుల్ డీటెయిల్స్ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినాం. ఇగో దాదాపు ముప్పై ఒక్క జిల్లాలు, ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలు, నాలుగు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. ఇది జనవరి ఇరవై ఏడో తారీఖు ఇచ్చినటువంటి రైతు భరోసా. ఆ లెక్కలు కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసిన. ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలకు రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిన. ఇది ఫస్ట్ దఫా, అంటే ఫస్ట్ ఫేజ్. కొన్ని పైలట్ గ్రామాలకు మాత్రమే రైతు భరోసా ఇచ్చినారు గతంలో. తర్వాత ఇంకోటి జరిగినటువంటి అంశం ఏంది, మొన్న నాలుగో తారీఖు రెండు వందల యాభై ఆరు గ్రామాలకు రైతు భరోసా ఇచ్చినారు. సుమారు ఒక లక్ష తొంభై వేల మంది రైతులకు ఇచ్చినారు. ఐదు లక్షల అరవై నాలుగు ఎకరాలకి ఐదు లక్షల అరవై నాలుగు వేల ఎకరాలకు రైతు భరోసా ఇచ్చే ప్రయత్నం చేసి మొన్న ఫిబ్రవరి నాలుగో తారీఖు, ఇరవై ఏడో తారీఖును ఫస్ట్ దఫా, ఫిబ్రవరి నాలుగేమో రెండో దఫాకి ఇచ్చినారు.
నాలుగో తారీఖు
అది కూడా మొత్తం ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు, ఎకరం లోపు రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకే ఈ రెండు దఫాలు ఇచ్చే కార్యక్రమం చేసింది. ఇవాళ ఇవాళ ఫిబ్రవరి ఐదో తారీఖు మీకు చాలా క్లియర్ గా డీటెయిల్స్ చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. కొన్ని రోజుల నుండి, కొన్ని ఏది దాదాపు పది రోజులు అవుతుంది మనం పోరాటం చేయబట్టి, ఇప్పుడు రేపటి పది పది రోజులు అవుతుంది.
అయిపోయింది.
జనవరి ఇరవై ఆరో తారీఖు అంటే ఇరవై ఏడు ఇరవై ఆరు ఇరవై ఆరు స్టార్ట్ చేసినాం.
ఇరవై ఏడు
రేపటికి ఆరో తారీఖు అంటే పది రోజులు కంప్లీట్ అవుతుంది.
అయిపోయింది.
పది రోజుల నుండి నానా రకాలుగా మీకోసం కష్టపడుతూ వచ్చినాం. దయచేసి మీరు ఒక పని చేయండి, ఈ డీటెయిల్స్ చెప్పే కంటే ముందు మీకు ఎవరికైనా రైతు భరోసా రాకపోతే రాలేదు అని చెప్పి కామెంట్ పెట్టండి. ఎకరంలోపు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే, వచ్చిన వాళ్ళు వచ్చిందని పెట్టుర్రి, రాలేదు అన్న వాళ్ళు రాలేదని పెట్టుర్రి. అంతకంటే ముందు దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టేటటువంటి ప్రయత్నం చేయండి. నేను మీ దగ్గర ఆస్తి, మీ ఆస్తులు అడుగుతలేను, మీ పైసలు అడుగుతలేను, కేవలం మాకు మద్దతు ఇవ్వండి. మద్దతు అంటే ఎట్లా, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. అరవై శాతం మంది సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు మన ఛానల్ చూస్తారు, సబ్స్క్రైబ్ చేసినటువంటి వాళ్ళేమో చాలా తక్కువ మంది చూస్తారు.
చూస్తున్నారు చాలా మంది చూస్తున్నారు.
కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ పైన నానా రకాల కుట్రలు నడుస్తున్నాయి. రైతులను చైతన్యపరుస్తున్నాని, రైతులకు వాస్తవాలు చెప్తున్నాని, రైతులకు నిజాలు చెప్తున్నా అని చెప్పి నా ఛానల్ ముందు పోకుండా కుట్ర చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దయచేసి మన ఛానల్ ఇది, మన రైతుల ఛానల్ ఇది, మన కోసం పెట్టినటువంటి ఛానల్ కాబట్టి తప్పకుండా మీరు మీ గ్రూప్లలో కూడా షేర్ చేయండి. లైకులు మాత్రం కంపల్సరీ కొట్టాలి, మీ సపోర్ట్ కావాలి. ఎందుకంటే చాలా మంది రిపోర్ట్లు కొట్టే బ్యాచ్ ఎక్కువైపోయింది. ఇక రైతుగా రైతు భరోసా యాసంగి పంటకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి డేటా District wise beneficiaries and amount as on five two అది ఎన్ని five two two thousand twenty five అంటే ఈ రోజు డేటు ఐదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు. సో ఇది నైట్ చేస్తున్న వీడియో, రేపు పొద్దుగాల పబ్లిక్ అవుతుంది. ఇవాళ ఐదో తారీఖు, ఇవాళ రాత్రి చేస్తున్నటువంటి వీడియో ఇది. మేము దాదాపు ఇప్పుడు పదకొండు పదకొండున్నర అవుతుంది టైము. పదకొండు గంటలకు మీకు వీడియో చేసి మీ ముందు పెట్టే పెడితే పెట్టే ప్రయత్నం చేసిన పదకొండు గంటలకు అప్లోడ్ చేస్తే మీరు చూడరు కాబట్టి, పండుకుంటారు కాబట్టి పొద్దుగాల పెడతాం. పొద్దుగాల చూడండి మంచిగా దర్జాగా video. First serial number, district name, number of farmers, amount in R S. So మేము ఇప్పుడు అమౌంట్ చెప్పట్లేదు, ఎందుకంటే చాలా డౌట్స్ ఉన్నాయి, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మాకు. అమౌంట్ ఏ డిస్టిక్ ఎంత ఖర్చు పెట్టారు అనేది రేపో ఎల్లుండి మీకు మాక్సిమం మొత్తం డీటెయిల్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం అమౌంట్ గురించి. ఫస్ట్ ఎంతమంది రైతులకు వచ్చింది అనేది ఇంపార్టెంట్ మనకి ఇక్కడ. ఇక మనం ఇక్కడ ఆదిలాబాద్ చూసుకుంటే ఆదిలాబాద్ కి సంబంధించినటువంటి జిల్లాలో పద్నాలుగు వేల ఏడు వందల ఇరవై రెండు మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. మీకు చాలా క్లియర్ గా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా చూడండి. ఇది ఆదిలాబాద్ కి సంబంధించినటువంటి జిల్లా. ఆదిలాబాద్ జిల్లాలో పద్నాలుగు వేల ఏడు వందల ఇరవై రెండు మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. తర్వాత కొమరంభీం ఆసిఫాబాద్ కి సంబంధించినటువంటి జిల్లాలో పదహారు వేల నాలుగు వందల ఎనభై మూడు మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. ఇది కూడా ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకి, రెండు ఎకరాల లోపు మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి అది కేవలం ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే. తర్వాత మంచిర్యాల జిల్లా, మంచిర్యాల జిల్లాకు నలభై ఒక వేల నాలుగు వందల మంది రైతులకు రైతు భరోసా వచ్చింది, ఎకరం లోపు ఉన్నటువంటి వాళ్ళకే. తర్వాత నిర్మల్ జిల్లా, నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి రైతులకు ఇవాళ పడ్డటువంటి రైతు బంధు, I mean ఐదో తారీఖు నిన్న పడ్డటువంటి రైతు బంధు, ఎందుకంటే నేను నిన్న చేసిన వీడియో ఇవాళ పబ్లిక్ చేస్తున్నా కాబట్టి నలభై వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది రైతులకు రైతు భరోసా వచ్చింది.
తొంభై ఆరు
ఇది నిర్మల్ జిల్లాకి సంబంధించినటువంటి రైతులకు. తర్వాత నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లాలో సుమారు ఎనభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క మంది రైతులకు ఎనభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క మంది రైతులకు రైతు భరోసా వచ్చింది.
తొమ్మిది వందల ఇరవై ఒకటి
ఇది నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి రైతులు. కామారెడ్డి జిల్లాలో ఒక లక్ష తొమ్మిది వేల నూట ఇరవై ఐదు మంది రైతులకు రైతు భరోసా వచ్చింది, కామారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి డేటా.
నూట ఇరవై
తర్వాత కరీంనగర్ జిల్లాకి సంబంధించినటువంటి వ్యవహారంలో డెబ్బై మూడు వేల ఐదు వందల పన్నెండు మంది రైతులకు వచ్చింది, ఇది ఎకరంలోపు ఉన్నటువంటి రైతులు. పెద్దపల్లి జిల్లాలో యాభై ఐదు వేల మూడు వందల ముప్పై రెండు మంది రైతులకు వచ్చింది, ఇదేంది పెద్దపల్లి జిల్లాకు సంబంధించినటువంటి రైతులు. తర్వాత జగిత్యాల జిల్లా, జగిత్యాల జిల్లాకు సంబంధించి ఎనభై నాలుగు వేల ఐదు వందల నాలుగు ఎనభై నాలుగు వేల ఐదు వందల నాలుగు మంది జనాలకి అంటే రైతులకు జగిత్యాల జిల్లాలో రైతు భరోసా వచ్చింది, అది ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకే.
ఐదు వందల నాలుగు
తర్వాత రాజన్న సిరిసిల్ల జిల్లా నలభై రెండు వేల మూడు వందల పదిహేను మంది రైతులకు రైతు భరోసా వచ్చింది.
రాజన్న సిరిసిల్ల
అయితే మాకు ఒక డౌట్ ఉన్నది, మరి ఇది ఎకరం లోపా, రెండు ఎకరాల లోపా, లేకపోతే అన్లిమిట్ వచ్చిందా అనేది ఒక డౌట్ అవుతుంది. కానీ ప్రభుత్వం చెప్తున్న మాట ఈ రోజు ఎకరం లోపు ఉన్నోళ్ళకని చెప్పిండు తుమ్మల నాగేశ్వరరావు సార్, వ్యవసాయ శాఖ మంత్రి, ఎకరం లోపు ఉన్నోళ్ళకే చెప్పిండు కాబట్టి మేమైతే ఎకరం లోపు ఉన్నోళ్ళని భావిస్తున్నాం మాకు తెలిసైతే.
ఎకరం లోపు ఉన్న వాళ్ళకి
తర్వాత జగిత్యాల అయిపోయింది, రాజన్న సిరిసిల్ల నలభై రెండు వేల మూడు వందల పదిహేను మంది రైతులకు ఇచ్చారు. మెదక్ జిల్లా ఒక లక్ష పదిహేడు వేల నూట యాభై నాలుగు మంది రైతులకు మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి రైతులకు ఇచ్చే ప్రయత్నం చేసినారు. సంగారెడ్డి జిల్లాలో దాదాపు ఒక లక్ష పదిహేను వేల ఏడు మంది రైతులకు ఒక లక్ష పదిహేను వేల ఏడు మంది రైతులకు రైతు భరోసా ఇచ్చినారు. సిద్దిపేట జిల్లాలో ఒక లక్ష ఇరవై వేల ఆరు వందల డెబ్బై, చాలా ఎక్కువ సంఖ్య కనబడ్డది ఇది.
ఇది సిద్దిపేట జిల్లా ఒక లక్ష ఇరవై వేల ఆరు వందల డెబ్బై మంది రైతులకు ఇచ్చిరట రైతు భరోసా ఈ రోజు ఐదో తారీఖు.
సిద్దిపేట జిల్లా ఆరు వందల డెబ్బై
తర్వాత వరంగల్ జిల్లా ఉమ్మడి వరంగల్ యాభై ఎనిమిది వేల ఎనభై తొమ్మిది మంది రైతులకు ఇచ్చినారు. యాభై ఎనిమిది వేల ఎనభై తొమ్మిది మంది. దగ్గర దగ్గర హనుమకొండ యాభై ఐదు వేల నాలుగు వందల యాభై మూడు. అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా చూసుకుంటే హనుమకొండ వరంగల్ రెండు కలిపి చూసుకుంటే సుమారు లక్ష పైచీలకు, అంటే ఒక లక్ష లక్ష పద్నాలుగు వేలు లక్ష పదిహేను వేల మంది రైతులకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో రైతు భరోసా వచ్చింది ఎకరంలో ఉన్నటువంటి రైతులకు.
లక్ష పదమూడు వేలు
మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి చూసుకుంటే అరవై మూడు వేల ఎనభై ఐదు మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. ములుగు జిల్లాకు సంబంధించినటువంటి వ్యవహారం మనం చూసుకుంటే ములుగు జిల్లాలో సుమారు పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై నాలుగు మంది రైతాంగానికి రైతు భరోసా వచ్చింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా అంటే మాది, మా ఊళ్ళే, మా జిల్లాల భూపాలపల్లి వాళ్ళకి ఎంతమంది, ముప్పై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు మంది రైతులకు.
తొమ్మిది తొమ్మిది
మా అయ్య కూడా వచ్చిందో రాలేదు మరి కనుక్కోవాలి. జనగాం జిల్లాకి సంబంధించి చూసుకుంటే యాభై ఆరు వేల ఆరు వందల డెబ్బై మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. ఖమ్మం జిల్లా చూసుకుంటే లక్ష నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. భద్రాద్రి కొత్తగూడెం చూసుకుంటే ముప్పై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. రంగారెడ్డి అది రంగారెడ్డి జిల్లా చూసుకుంటే తొంభై వేల ఎస్ తొంభై వేల ఎనిమిది వందల ఇరవై ఐదు మంది రైతులకు వచ్చింది.
ఆ రంగారెడ్డి తొంభై వేల ఎనిమిది వందల ఇరవై ఐదు. మేడ్చల్ మల్కాజ్గిరి చూసుకుంటే ఓకే ఓకే వికారాబాద్ డెబ్బై ఐదు వేల పంతొమ్మిది
ఆ వికారాబాద్ ఉంది. వికారాబాద్ చూసుకుంటే డెబ్బై వేల రెండు వందల పంతొమ్మిది మంది రైతులకు వచ్చింది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా చూసుకుంటే నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు.
చాలా తక్కువ ఉన్నది కదా.
ఎందుకంటే మేడ్చల్ మల్కాజ్గిరి సిటీకి సంబంధించినటువంటి ప్రాంతం, మల్కాజ్గిరి సిటీ.
అవును,
ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం కూడా మేడ్చల్ ప్రాంతమే. ఉప్పలు, బోడుప్పల్, ఈ మల్కాజ్గిరి ఈ అంత వ్యవహారం కూడా మేడ్చల్ మల్కాజ్గిరి కిందకి వస్తుంది. కాబట్టి మేడ్ మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించిన వ్యవహారంలో అంత బడ్జెట్ కేటాయించారు. ఇదేంది మూడు లక్షల డెబ్బై నాలుగు వేల ఇదేంది మూడు లక్షల డెబ్బై నాలుగు మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై ఏడు.
అరవై ఏడు.
ఈ మూడు కోట్లు ఏందో మరి నాలుగో నాలుగు నాలుగు లక్షల మంది నాలుగు వేల మంది రైతులకు మూడు కోట్లు లెక్క తెలుస్తుంది, ఆ లెక్క తెలుద్దాం. తర్వాత మహబూబ్ నగర్ చూసుకుంటే డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల మూడు రైతులకు రైతు భరోసా వచ్చింది. నారాయణపేట జిల్లాకు సంబంధించిన చూసుకుంటే నలభై ఐదు వేల ఏడు వందల పదిహేడు మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. నాగర్ కర్నూలు చూసుకుంటే డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. నాగర్ కర్నూలు అయిపోయింది. వనపర్తి చూసుకుంటే అరవై వేల రెండు వందల ముప్పై తొమ్మిది మంది రైతులకు రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. తర్వాత జోగులాంబ గద్వాల్, గద్వాల్ జిల్లాకు గతంలో ఐదు వందల డెబ్బై ఏడు ప్రాంతాలలో రాలే.
అవును, అది రానే రాలే.
గద్వాల్ జిల్లా చూసుకుంటే ముప్పై ఏడు వేల మూడు వందల యాభై రెండు మంది రైతులకు రైతు భరోసా ఇచ్చిరట కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు, అంటే ఐదవ తారీఖు. ముప్పై ఇది ముప్పయో జిల్లా, ఇది నల్గొండ. నల్గొండ జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా చాలా కీలకం అని చెప్పిన నల్గొండ జిల్లా అందరికీ ఇవ్వబోతున్నారు. ఎకరంలోపు ఉన్నటువంటి ప్రతి రైతుకు నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగానికి రైతు భరోసా వస్తుందని చెప్పి చెప్పినా అదే జరుగుతున్నది. నల్గొండ జిల్లా చూసుకుంటే ఒక లక్ష యాభై ఐదు వేల రెండు వందల ముప్పై రెండు మంది రైతులకు రైతు భరోసా వచ్చిందట. అంటే అన్నిట్లో ఉమ్మడి నల్గొండ టాప్, నల్గొండ తర్వాత సిద్దిపేట, సిద్దిపేట తర్వాత ఉమ్మడి కరీంనగర్ జిల్లా, కరీం సారీ కరీంనగర్ కాదు ఉమ్మడి వరంగల్ జిల్లా, వరంగల్ తర్వాత ఇంకొన్ని జిల్లాలు ఉన్నాయి, అవి మనం టాప్ లిస్ట్ లో చూద్దాం.
అవును.
తర్వాత సూర్యాపేట చూసుకుంటే తొంభై ఆరు వేల నాలుగు వందల డెబ్బై మూడు మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. తర్వాత యాదాద్రి భువనగిరి చూసుకుంటే డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. ఓవరాల్ టోటల్ టోటల్ ముప్పై రెండు జిల్లాలలో రైతు భరోసా ఎంతమంది రైతులకు వచ్చింది అంటే గ్రాండ్ టోటల్ మీరు ఇక్కడ చూసుకుంటే సుమారు ఇరవై ఒక్క లక్షల నలభై ఐదు వేల మూడు వందల ముప్పై మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. ఇరవై ఒక్క లక్షల మందికి రైతు భరోసా ఇచ్చే ప్రయత్నం చేసినారు. అంటే రైతు భరోసా అకౌంట్లో వేసినారు ప్రభుత్వం. ఇది మనం చేసినటువంటి కృషి. ఎందుకంటే రైతు భరోసా గురించి ఇప్పటిదాకా ఎవ్వరు మాట్లాడలే, ఎవ్వరు నోరు మెదపలే, ఏ ఒక్కరు ప్రశ్నించలే.
ఏ టీవీ వాళ్ళు మాట్లాడారు
మా రైతులకు రైతు భరోసా ఏమని చెప్పి అడిగింది ఎవరు లేరు. మేము అడిగినాం, మేము క్వశ్చన్ చేసినాం, మేము ప్రశ్నించినాం, మాకు రైతు భరోసా రావాలని మేము నిలదీసినాం ప్రభుత్వాన్ని. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడంలో మేము సక్సెస్ అయినాం, ఈ ప్రభుత్వాన్ని నిలదీయడంలో మేము సక్సెస్ అయినాం. కాబట్టి నేను ఒకటే అంటా ఉన్నా, రైతులను మద్దతు అడుగుతా ఉన్నా, మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎర్ర బటన్ ఉంటుంది కింద, సబ్స్క్రైబ్ బటన్ వస్తుంది, డైరెక్ట్ మన వీడియో వస్తుంది. ఓన్లీ రైతు బంధు గురించి కాదు, అన్ని topics, political topics, current topics, ప్రతి టాపిక్ మనం మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మీ ముందుకు నేను స్పెషల్గా వచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా. ఒకసారి రైతు బంధుకు సంబంధించి చూసుకుంటే ఫస్ట్ టాప్లో ఉమ్మడి నల్గొండ జిల్లా ఉంటుంది, నల్గొండ టాప్లో ఉంది. ఆ తర్వాత సంగారెడ్డి జిల్లా సెకండ్ ప్లేస్లో ఉంటుంది, సిద్దిపేట జిల్లా సారీ సిద్దిపేట జిల్లా సెకండ్ ప్లేస్లో ఉంటుంది, సంగారెడ్డి థర్డ్ ప్లేస్లో, సంగారెడ్డి కాదు, Medak third place, Sangareddy fourth place, ఆ తర్వాత కామారెడ్డి ఫిఫ్త్ ప్లేసు, తర్వాత ఇదేంది ఖమ్మం సిక్స్త్ ప్లేస్. కరెక్టే. ఆరు జిల్లాలు ప్రధానంగా కీలకంగా మారినాయి. అంటే ఆరు జిల్లాలో లక్ష పైచీలకు వచ్చినటువంటి రైతు భరోసా భారీ ఎత్తున్నారు అన్నట్టు.
భారీ ఎత్తులో ఉన్నారు రైతు బంధు.
తర్వాత ఉమ్మడి వరంగల్ జిల్లా, వరంగల్ హనుమకొండ రెండు కలిపి సుమారు ఒక లక్ష పదిహేను వేల మంది రైతాంగానికి రైతు భరోసా ఇచ్చినారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది వరంగల్ హనుమకొండ యాభై ఎనిమిది వేలు ప్లస్ యాభై ఐదు వేలు అంటే సుమారు ఒక లక్ష ఒక లక్ష ఎనిమిది అంటే లక్ష పదిహేను వేలు పదమూడు వేలు వేసుకో, లక్ష పదమూడు వేల మంది పైచిలుకున్నటువంటి రైతులకు రైతు భరోసా ఇచ్చినారు.
పదమూడు పదమూడు
ఇది నేను చాలా క్లియర్గా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక, ఈ లెక్క పత్రం ఇదంతా కూడా మీకు అందించాలనేటటువంటి ఆలోచనతో రాత్రి పదకొండు అయినా సరే మీకోసం వీడియో తీసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. రైతులకు సమాచారం అందించాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంటుంది. సరే, కొంతమంది మేము తోపులం అనుకున్నటువంటి జర్నలిస్టులు అందించలేకపోతున్నారేమో వార్త, మా వాళ్ళతో సంబంధం లేదు. మాకు కావాల్సింది రైతులు. ఎందుకంటే రైతు కుటుంబం నుండే బయటకు వచ్చినటువంటి వ్యక్తులు మేమంతా. మా తల్లిదండ్రులు వ్యవసాయం చేసి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు కాబట్టి రైతులే ఇంపార్టెంట్. రైతులకు నిజాలు తెలవాలి, వాస్తవాలు తెలవాలి, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలు తెలవాలి, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశం రైతాంగానికి అర్థం కావాలనేటటువంటి ఆలోచనతోటే మేము ఈ వీడియోలు చేస్తూ ఉన్నాం. దాదాపు ఇరవై ఆరో తారీఖు నుండి ఇప్పటిదాకా రైతు భరోసా వీడియోలు సుమారు ఒక పది పదిహేను వీడియోలు వచ్చినాయి కావచ్చు, ఇంకెక్కువనే వచ్చినాయేమో ఇంకెక్కువనే వచ్చినాయేమో.
అవును, ఎక్కువనే వచ్చినాయి. ఇంకా
ఒక్కొక్క రోజు మూడు మూడు నాలుగు నాలుగు వీడియోలు కూడా చేసినాం రైతు బంధు గురించి. ఎందుకన్నా మీకు అంత ఇంట్రెస్ట్ రైతు బంధు అంటే, ఎస్ రైతులకు రావాలి. ఈ పెట్టుబడి సీజన్, ఎండాకాలం పంట, ఎండాకాలం పంట యాసంగి పంట చాలా ఇంపార్టెంట్. ఎందుకంటున్నా అంటే ఇప్పుడు వరేసుకునేటోళ్ళు ఉంటారు, వరేసుకునేటోళ్ళు ఉంటారు. ఇప్పుడు కూడా వరేసుకుంటారు, మిర్చి వేసుకుంటారు, మక్కలు వేసుకుంటారు.
వరేసుకునే వాళ్ళు ఉంటారు, మక్కలు వేసుకుంటారు.
మళ్ళీ ఇది అత్యంత కీలకమైనటువంటి పంట, ఎక్కువ పెట్టుబడి పంట. మళ్ళీ ఇంకా లేట్ అయింది నన్ను అడిగితే, నవంబర్లోనే పెడతారేమో, స్టార్ట్ చేస్తారేమో, నవంబర్ డిసెంబర్లో ఇప్పుడు స్టార్ట్ చేస్తారు.
అవును, ఇంకొంచెం లేట్ అయింది ఇంకా డిసెంబర్ డిసెంబర్ జనవరి.
జనవరి అయిపోయింది ఆల్రెడీ. ఇంకా ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది. ఒకసారి బయటికి పోర్రి, ఎండ బగ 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 మండుతలేదు, బగ బగ అనే పాట ఉంటుంది, ఆ పాట లెక్కనే ఉండదు ఎండ, దారుణమైనటువంటి ఎండ ఉంది బయట. ఈ చలికాలం అర్థమైతే పొద్దుగాల ఎత్తేనేమో చలి పెడుతుంది, పొద్దుమాప ఎండగొడుతుంది.
ఇప్పుడు మనకు చెమటలు కూడా వస్తున్నాయి.
ఇప్పుడు చెమటలు వస్తున్నాయి మాకు, ఫ్యాన్ పెట్టుకున్నా చెమటలు వచ్చేటట్టే ఉన్నాయి. అంటే నేను ఏమంటున్నా, ఎండాకాలం పంటకు ఎక్కువ పెట్టుబడి కావాల్సిన పరిస్థితి వస్తుంది.
అవును,
నువ్వు ఎరువులు తెచ్చుకోవాలి, తర్వాత మక్క గింజలు తెచ్చుకోవాలి, తర్వాత యూరియా బత్తాలు తెచ్చుకోవాలి, తర్వాత ట్రాక్టర్లకు పైసలు ఇవ్వాలి, కూలోళ్ళకు పైసలు ఇవ్వాలి, బోర్ వేపిస్తారు ఈ టైంలో.
కూలి కూలీలు చేయాలి.
కొంతమంది బోర్లు లేనటువంటి వాళ్ళు పక్క బోర్ల కాడ కిరాకి తీసుకుంటారు నీళ్లు.
అవును, పదివేలు ఇస్తా, ఇరవై వేలు ఇస్తా అట్లా.
పదివేలు ఇస్తా, ఐదు వేలు ఇస్తా, రెండు వేలు ఇస్తా, ఒక నాకు ఒక మలికి ఒక మలక బోరు ఇటు తిప్పుకుంటా, ఇట్లా కిరాయికి తీసుకునేటోళ్ళు ఉంటారు. కాబట్టి చాలా మందికి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. కాబట్టి ఎకరం లోపు ప్రభుత్వం రైతు భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. నేను దయచేసి రైతన్నులను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకు రైతు భరోసా వచ్చిందా లేదా? ఎకరం లోపు రైతు భరోసా వస్తే ఎస్ మాకు వచ్చింది అని చెప్పి ఒక కామెంట్ పెట్టండి. రాలేదు అంటే మాకు రైతు భరోసా రాలేదు అని కూడా మీరు కామెంట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు రైతు భరోసా రాలేదంటే దాన్ని కూడా మనం సపరేట్ వీడియో చేద్దాం, ప్రభుత్వానికి చూపించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అందరికి వచ్చిందని చెప్పి ప్రభుత్వం చెప్తుంది, ఎకరం లోపు ఉన్నటువంటి వాళ్ళకి వచ్చేసిందని.
ఇంకోటి రెండు మూడు ఎకరాల లోపు రైతులు అనుకూల పెడితే వాళ్ళ
ఇంకోటి, ఇప్పుడు ఎకరం లోపు మాత్రమే రైతు భరోసా వచ్చింది, రెండు ఎకరాల లోపులకు రావాలి, మూడు ఎకరాల లోపులకు రావాలి, నాలుగు ఎకరాల లోపులకు రావాలి, ఐదు ఎకరాల దాకా మినిమం TR TV అనే ఛానల్ ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుల కోసం కొట్లాడుతుంది.
అది దానికి డిఫరెంట్.
ఐదు ఎకరాల లోపు రైతులకు రైతు బంధు రావాల్సిందే, వచ్చేదాకా మా పోరాటం ఆగదు. దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో వెనుకడిగేసేటటువంటి ప్రసక్తి లేదు. ఇది మూడో విడతనో రెండో విడత అనుకుంటా, ఇంకా చాలా విడత ఎనిమిది విడతలు ఇస్తా అని చెప్పారు, ఎనిమిది ఎకరాలు పది ఎకరాల లోపు అని చెప్పారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రైతు బంధు వీడియోలు ఆపను. ప్రతి ఎకరాకు ఒరిజినల్ రైతుకు రైతు బంధు వచ్చేదాకా, కష్టపడి పంట పండించేటటువంటి ప్రతి రైతుల ఖాతాలలో రైతు భరోసా పడేదాకా ఎట్టి పరిస్థితులలో వెనుకడుగేసేటటువంటి ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మీ అకౌంట్లో రైతు భరోసా రావాల్సిందే. రైతుల కళ్ళల్లో ఆనందాన్ని మేము చూడాల్సిందే, పండగ వాతావరణం మేము చూడాల్సిందే. అప్పటిదాకా వెనుకడుగేసేటటువంటి ప్రసక్తి లేదు. సో దయచేసి రైతన్నలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఊళ్ళో గ్రూప్లలో కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ డేటా కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు, ఎంతమందికి వచ్చింది, ఏం కథ, ఏం లెక్క అని చెప్పి.
అవును, పెద్ద డాటా కదా.
చాలా మందికి వచ్చినట్టు నేను తెలుసుకున్న, ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు చాలా మందికి రైతు భరోసా పడ్డదట, కొంతమందికి రాలేదన్నా అని చెప్తా ఉన్నారు, కొంతమందికి రాలే తమ్ముడు అని చెప్పి మెసేజ్ చేస్తా ఉన్నారు. సరే, వాళ్ళకు కూడా మరి నెక్స్ట్ దఫా ఏమైనా ఇస్తారేమో కానీ. సో దయచేసి వీడియో మాత్రం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే వీడియో రోజు రెగ్యులర్గా ఫాలో అయ్యేటటువంటి కార్యక్రమం కూడా చేయండి. Thank you so much. జై భీమ్ అందరికీ.